వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. రేపు వైకుంఠ welcome to Shubhamastu. రేపు వైకుంఠ ఏకాదశి. ఆ రోజు కోసం నేను మన స్వామివారికి జువెలరీ తీసుకొచ్చాను బెంగళూరు నుంచి. పట్టు వస్త్రాలు ఇదిగోండి. అమ్మవారికి జడ, అమ్మవారికి చీర, మ్యాచింగ్ పంచ కండువ రామయ్యకి, మన లక్ష్మయ్యకి వైట్, ఉత్సవమూర్తులకి కిరీటాలు, వజ్రాల కిరీటాలు. ఇవన్నీ తీసుకొని ఇప్పుడు గుడికి వెళ్ళాలి. అన్నీ రెడీ చేసుకున్నాను. బట్టలంతా మడతలు వేసుకొని ఐరన్ చేసుకొని మా ఇప్పుడు గుడికి వెళ్తాను. గుడికి వెళ్ళి స్వామివారికి స్నానం చేయించి అలంకారం చేసుకొని వస్తాను. ఈరోజంతా ఇదే నా పని. అంతా మీకు కూడా చూపిద్దామని ఈ చిన్న వీడియో తీశాను. చిన్న చిన్న మంగళసూత్రాలు ఉన్నాయి. వైకుంఠ ఏకాదశికి అందరూ గుడికి వెళ్ళండి. కృష్ణ దర్శనం, వెంకటేశ్వర స్వామి, ఏ గుడైనా సరే వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది. తూర్పు ద్వారం తెరుస్తారు. చాలా విశేషమైన రోజు. ముక్కోటి దేవతలు వచ్చి కొలువు ఉండి ఆ స్వామిని ఆరాధిస్తారు. అందుకే ముక్కోటి ఏకాదశి అని అంటారు. చూశారు కదా, మా స్వామివారికి అలంకారం చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. Okay, bye bye.